అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం జబర్దస్త్లో కమెడియన్గా లేడీ గెటప్గా చూసినటువంటి మన మోహన్ గారు ఈరోజు తన ఒరిజినల్గా ఒరిజినాలిటీని మన ముందుకి ప్రదర్శించడానికి ముందుకు వచ్చారు. తన మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి.
నమస్కారం అండి. మీరు లేడీ గెటప్స్ ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతిని సంపాదించారు కదా, దీని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు?
స్పందించడం అంటే నాకు ఫస్ట్ ఫస్ట్ అభి గారు ఛాన్స్ ఇచ్చారు. సో అక్కడి నుంచి ఈ లేడీ గెటప్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అసలు బేసికల్లీ నేను థియేటర్ ఆర్టిస్ట్ని, డ్రామాలు అవి చేస్తూ ఉంటాను, సాంఘిక నాటికలు, నాటకాలు, పద్య నాటికలు అన్నీ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఎంఏ డాక్టర్ ఎంఎస్ చౌదరి గారు మా గురువు గారు, న్యూ స్టార్స్ మోడర్న్ థియేటర్స్ అని విజయవాడలో ఒక సంస్థ ఉంది, అది ఒకటి. తర్వాత యంగ్ థియేటర్ ఆర్గనైజేషన్ అని ఒక సంస్థ ఉంది. సో ఈ రెండు టీమ్స్లోని చేస్తూ ఉంటాను, సాంఘిక నాటికలు, నాటకాలు. అలాగే పద్య నాటకాలు వచ్చేసి డాక్టర్ రామన్ ఫౌండేషన్స్ అని పివిఎన్ కృష్ణ గారు, ఆయన దాంట్లో పద్య నాటకాలు అవి చేస్తూ ఉంటాను. సో అలా చేస్తూ చేస్తూ కంటిన్యూగా జబర్దస్త్కి ట్రై చేయడం జరిగింది. ఇప్పుడు స్టిల్ ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్గా అలా రన్నింగ్లో ఉంది. ఫస్ట్ నేను చేసిన క్యారెక్టర్ ఒక కోతి క్యారెక్టర్లో చేశాను డ్రామాలో. అక్కడి నుంచి ఇప్పుడు కోకిల దాకా వచ్చింది, కోతి నుంచి కోకిల దాకా అలా నా ప్రస్థానం కంటిన్యూ అవుతుంది.
ఇప్పటి వరకు ఎన్ని స్కిట్లు చేస్తుంటారు జబర్దస్త్లో
అవి లెక్క పెట్టలేము, దగ్గర దగ్గర అయి ఉంటాయండి ఒక మూడు వందలు అట్లా పైన అయి ఉంటాయి ఇంకా.
సుమారుగా దాదాపుగా? ఓకే. మోహన్ గారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి లైట్గా ఏమన్నా?
సో నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మిడిల్ క్లాస్ నుంచే మేము వచ్చింది.
ఓకే.
మా అమ్మ హౌస్ వైఫ్, నాన్న బైండింగ్ షాప్లో వర్క్ చేస్తారు. మేము మొత్తం ముగ్గురం. పెద్ద అన్నయ్య మెడికల్ షాప్లో చేస్తారు, చిన్న అన్నయ్య స్కూల్ టీచర్, వైస్ ప్రిన్సిపల్గా చేస్తున్నారు, తెలుగు ఎంఏ తెలుగు ఆయన. సో నేను లాస్ట్ మా ఇంట్లో మూడో వాడిని, నేను ఇక్కడ ఆర్టిస్ట్గా చేస్తున్నాను.
మ్యాచింగ్స్ చూస్తున్నారండి?
చూస్తున్నారు ఏమో, చూస్తున్నారు కన్నా అయిపోయింది అనుకోవచ్చు ఆల్మోస్ట్.
అలా ఇప్పటి వరకు మన పల్నాడుకి ఇట్లాగా ఏదన్నా అకేషన్కి ఏదైనా వచ్చారా ఇప్పటివరకు? ఇదే ఫస్ట్ టైం రావటం?
ఎర్రబాలెం హరిహర నాగేంద్ర స్వామి టెంపుల్కి అయితే ఇదే ఫస్ట్ టైం రావడం. ఇంతకుముందు పల్నాడులో ఈవెంట్స్ చేశాను.
ఓకే.
సో ఈ టెంపుల్కి అయితే ఫస్ట్ టైం రావడం. ఈ టెంపుల్ గురించి చాలా విన్నాను. మా రాజుగారు చాలా దేవుడి పవర్ గురించి, అట్లాగే టెంపుల్ విశిష్టతను గురించి చాలా వర్డ్స్ చెప్పారు.
ఓకే.
సో ఫస్ట్ టైం ఎట్లా ఉంటుందా ఏంటా అని యాంగ్జైటింగ్గా ఉంది నాకు కూడా చూడాలి అని.
పల్నాడు ప్రజలు వచ్చేసి మిమ్మల్ని చూడాలని ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి మీరు ఏ విధమైన సందేశాన్ని ఇవ్వగలుగుతారు?
తప్పకుండా అండి. వాళ్ళు ఎంత ఆసక్తితో చూస్తున్నారో మే నేను కూడా వాళ్ళని అంతే ఆసక్తితో కలవడానికి వెయిట్ చేస్తున్నాను. సో మరి కొద్దిసేపట్లో రెడీ అవ్వబోతున్నాను. రెడీ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకొని అప్పుడు ఈవెంట్కి వెళ్ళబోతున్నాము. సో ఇంత చక్కటి అవకాశాన్ని మాకు కల్పించిన హరిహర బాలనాగేంద్ర స్వామి టెంపుల్ వారికి, దేవస్థానం వారికి, అలాగే ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ మెంబర్స్కి అందరికీ, అలాగే గ్రామస్తులందరికీ, అండ్ మెయిన్ ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన పల్నాడు గ్రామస్తులందరికీ, అలాగే మా రాజు గారికి specially thank you, thank you very much అండి.
Thank you అండి. చూస్తున్నారు కదా, మరో గెస్ట్తో మరోసారి మీ ముందుకు వస్తాను. Rajadhani news Telugu channel
మరిన్ని అప్డేట్స్ కోసం, న్యూస్ ఛానల్ న్యూస్ అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Rajadhani news Telugu channel.
Telugu
పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
thank you.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.